Hi my YouTube family, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఫస్ట్ టైం మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఈరోజు వీడియో ఏంటంటే కామెంట్లో నన్ను అడిగారనమాట, అదే మీ హెయిర్కి ఏ ఆయిల్ వాడతారు అని చెప్పేసి దాని గురించి అనమాట. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ బొట్టు పెట్టుకుంటాను కదండి, అంటే కొంతమంది అన్నారు మీరు తమిళ వాళ్ళు లెక్కున్నారు అట్లా పెట్టుకుంటాని. ఇది అలా అన్నప్పుడు నాకు ఒకటి గుర్తుకొచ్చింది. నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు కాలేజీలో వాళ్ళు కూడా నేను తమిళ అమ్మాయి ఏమో అని అనుకున్నారనమాట. అప్పుడు అడిగారు కూడా, మీరు తమిళ్సా అని అడిగితే కాదు అని చెప్పాను. అంటే నాకు ఇలా ఇక్కడ పెట్టుకోవడం చాలా ఇష్టం అనమాట, అలా అడిగేవారు. అది గుర్తుకొచ్చినప్పుడు కామెంట్లో అడిగినప్పుడు. ఓకే అండి, thank you, బాగుందని చెప్పారు కదా, thank you. Next వచ్చేసి వ్యూస్ తగ్గుతున్నాయి వైటీ స్టూడియోలో అని చెప్పారు కదా. నాకు నిజం చెప్పాలంటే యూట్యూబ్ గురించి నాకు చాలా తెలియదండి, నేను చాలా నేర్చుకోవాలి. నాకు అసలు యూట్యూబ్ గురించి అసలు తెలీదు, నేను కూడా చాలా చాలా తెలుసుకోవాలి కూడా. ఏమనుకోవద్దు, నాకైతే తెలీదండి అవి ఎందుకు అలా తగ్గుతున్నాయో, ఓకేనా? ఇంకా ఎవరైనా అంటే మంచిగా చేసేవాళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి కామెంట్ పెట్టి చూడండి, చెప్తారు ఖచ్చితంగా. నాకైతే తెలీదండి, ఏమనుకోవద్దు, తెలిస్తే కంపల్సరీ చెప్తాను నేను. నాకు తెలిస్తే మాత్రం కంపల్సరీ చెప్పేదాన్ని, నాకు తెలీదు, నేను ఎవరైనా ఒకరిని కనుక్కుంటూ ఉంటాను. అంటే నేను ఇంతవరకు ఎవరిని అడగలేదు కూడా, ఏదో అలా అనమాట. నాకు యూట్యూబ్ గురించి అంతగా ఐడియా లేదు, ఏదో వీడియోస్ చేసుకుంటూ అలా వెళ్ళిపోతుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏంటంటే అదే హెయిర్ గురించి కదా చెప్తా అన్నాను. ఈరోజు హెయిర్ గురించి ఏంటంటే మీరు హెయిర్కి ఏ ఆయిల్ వాడతారు అని చెప్పేసి అడిగారు కదా. నేనైతే హెయిర్కి కోకోనట్ ఆయిల్ వాడతానండి. ఫస్ట్ నుంచి కూడా అదేను, మేము కోకోనట్ ఆయిల్ వాడతాను, ఇంకా ఏది కూడా వాడము. షాంపూ వచ్చేసి క్లినిక్ ప్లస్ షాంపూ, ఆయిల్ వచ్చేసి కోకోనట్ ఆయిల్ అనమాట. వేరే ఆయిల్ ఏది యూజ్ చేయము, ఇంకా అదేను. నెక్స్ట్ మనము ఇప్పుడు కొంతమంది ఇప్పుడు చాలామంది కూడా హెయిర్ వదిలేసుకోవడం, తలకి పోసుకొని కొబ్బరి నూనె పెట్టుకోకుండా ఉండడం, అట్లాంటి వల్ల చిట్లిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పటికి మా అమ్మ కూడా నన్ను తిడుతుంది, చిట్లిపోయింది జుట్టు అంతా, ఎందుకంటే ఇక్కడ ఫ్లక్కర్లు పెట్టుకుంటాం కదా, అందువల్ల కూడా జుట్టు చిట్లిపోతుంది. మొన్న ఊరికి వెళ్ళినప్పుడైతే మా అమ్మ ఫుల్ తిట్లు అనమాట, నువ్వు ఇక్కడ పెడతావు అదంతా ఇంకెట్లా వేసుకోవాలండి, నార్మల్గా వేసుకుంటే పిచ్చిదాని ఉన్నట్టు ఉంటాం అనమాట. మొత్తం ఎంటకెళ్ళి ముందుకు వచ్చేసి ఇక్కడ ఫ్లక్కర్ పెట్టుకుంటే ఆ కొంచెమైనా ఆగుతాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అదండి, నేనైతే కోకోనట్ ఆయిల్ వాడతాను. షాంపూ వచ్చేసి క్లినిక్ ప్లస్ షాంపూ. ఒక 1 మంత్కి అలా ఇక్కడ కొసలు కట్ చేసుకుంటాను. అలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి జుట్టు అనేది పెరుగుతుంది అనమాట. కొసలు కట్ చేసుకుంటూ ఉంటే పెరుగుతుంది. ఇంకా పెరిగిన దాన్ని మళ్ళీ 1 మంత్కి అలా కట్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది అనమాట జుట్టు కూడా. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడూ రెండు జల్లు వేసుకొని రిబ్బన్లు వేసుకునే వాళ్ళం కదా.
ఫ్రైడే వచ్చినప్పుడే తలస్నానం చేసి మంచిగా వేసుకుంటాం కదా, అప్పుడు ఇక్కడ మనం రిబ్బన్లు వేసుకుంటాం కాబట్టి ఇక్కడ చాలా ఒత్తుగా ఉండేదన్నమాట, జుట్టు చాలా బాగుండేది. ఇప్పుడు నేను రోజు డైలీ కూడా ఇక్కడికి సగంకి అస్సలు వేసుకోను, డైలీ రోజు మడి చేసుకుంటాను. ఇట్లా మడి చేసేసుకొని ఫ్రైడే, ఓన్లీ ఫ్రైడే వరకే తలస్నానం చేస్తాం కదా, అప్పుడు ఇలా హాఫ్కి వేసుకుంటే చాలా బాగుంటుంది, జుట్టు కూడా ఎదుగుతుంది అనమాట. రోజు డైలీ కొబ్బరి నూనె నిండా పెట్టేసుకొని మనం జడేసేసుకొని ఇట్లా మడి చేసుకుంటే మాత్రం జుట్టు బాగా ఎదుగుతుందండి. అదనమాట నా సీక్రెట్ అయితే. నేనైతే అట్లనే చేస్తాను రోజు. అసలు ఇప్పుడు పిల్లలైతే, ఇప్పుడుండే అమ్మాయిలైతే చాలామంది కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కానీ కొంతమంది అనమాట హెయిర్కి ఆయిలే పెట్టరు. అది ఇక్కడ ఒక ఫ్లక్కర్ వేసేసి హెయిర్ వదిలేస్తున్నారు. అంటే బాగుంటుంది, చిన్న జుట్టు నాకు ఇష్టమే చెప్పాలంటే, అలా వదిలేసుకోవడం అనమాట. చిన్న జుట్టు ఉన్న వాళ్ళకి అంటే కొంచెం వాళ్ళకి కూడా తలనొప్పి అట్లా వస్తుందండి. కొబ్బరి నూనె పెట్టుకుంటే ఈ ఎండలకు అసలు అలా వదిలేసుకుని ఇంకా ఎట్లా ఉంటుందంటే అట్లా ఉంటుంది. కొబ్బరి నూనె పెట్టుకొని నిండా మంచిగా జడేసేసుకొని మడి చేసేసుకొని ఓన్లీ ఒక ఫ్రైడే అలా తలస్నానం చేస్తే మన హెయిర్ మంచిగా ఎదుగుతుంది, హెయిర్ కూడా చిట్లిపోదు, సాఫ్ట్గా ఉంటుంది. అట్లా నేనైతే అట్లనే చేస్తానండి. ఆయిల్ పెట్టేసుకొని ఇప్పుడు సాటర్డే ఈవినింగ్ ఫ్రైడే చేస్తాను కదా, మళ్ళీ సాటర్డే ఈవినింగ్ కంపల్సరీ ఆయిల్ పెట్టేసుకుంటాను, మళ్ళీ మండే చేస్తానన్నమాట. అట్లాగా నేనైతే ఆయిల్ అనేది లేకుండా అస్సలు ఉండను. ఈ ఎండాకాలం అయితే ఇంకా చిట్లిపోతుంది, జుట్టుకి ఆయిల్ ఎక్కువ ఉండాలి. అలా వేసేసుకొని ఆయిల్ పెట్టేసుకొని మడిచి ఇట్లా, ఇలా కాకుండా ఇలా మడిచి వేసేసుకుంటే జుట్టు బాగా ఎదుగుతుంది, చిట్లిపోదు, బాగుంటుంది అనమాట. నా సీక్రెట్ అయితే అదేనండి. నేను వాడే ఆయిల్ మాత్రం కోకోనట్ ఆయిల్, షాంపూ వచ్చి క్లినిక్ ప్లస్ షాంపూ. ఓకేనా? మీ డౌట్ క్లియర్ అయింది అని అనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా? ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, thank you friends.